సీఎం కోసం సీఎల్పీ సమావేశం ముగిసింది. సీఎం ఎంపిక బాధ్యతను పూర్తిగా అధిష్టానానికి అప్పగిస్తున్నట్లుగా ఏకవాక్య తీర్మానం చేశారు. ఎమ్మెల్యేల అభిప్రాయాలను తీసుకున్న పరిశీలకులు తీర్మానం ప్రవేశపెట్టిన రేవంత్ రెడ్డికే ఏకంగా ఎన్నుకున్నారు. ఇక తీర్మానాన్ని బలపరిచిన మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ తీర్మానాన్ని బలపరిచారు. congress శాసనసభాపక్ష తొలి సమావేశం ఏఐసిసి పరిశీలకుల మధ్య హైదరాబాద్ లో జరిగింది. Karnataka deputy CM DK Shivakumar AICC నుంచి వచ్చిన దూతల సమక్షంలో ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే కూడా సమావేశానికి హాజరయ్యారు. సీఎల్పీ నేత ఎంపిక బాధ్యతను congress అధిష్టానానికి అప్పగిస్తూ ఏకవాక్య తీర్మానాన్ని పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టగా దానిని మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బలపరిచారు. సీఎల్పీ సమావేశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, సీఎల్పీ సమావేశంలో ముఖ్యంగా ఏ అంశాలపైన చర్చ జరిగింది?
రైట్ గురు, మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే congress పార్టీ 60 మెజార్టీ సాధించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు దిశగా అయితే ఈ రోజు మనం చూడవచ్చు. గచ్చిబౌలిలోని ఎల్లా హోటల్లో అయితే సమావేశమైనారు. ఈ సమావేశంలో కూడా 65 మంది అభ్యర్థులు కూడా ఏకవాక్య తీర్మానంతో సిఎల్పి నేతను ఎన్నుకున్నట్లయితే మనకి ఇప్పటికే సమాచారం అందింది. దీనికి సంబంధించి ఇప్పటికే డికే శివకుమార్ అయితే ప్రకటన చేయడం జరిగింది. ఈ క్రమంలో మనం చూస్తే సిఎల్పి నేతగా అందరూ సభ్యులందరూ కూడా ఏకవాక్య తీర్మానంతో రేవంత్ రెడ్డిని పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అయితే పేరు ఖరారు చేయడం జరిగింది. ఈ యొక్క పేర్లు కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడి నుంచి తుది నిర్ణయం ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలో సిఎల్పి నేతగా రేవంత్ రెడ్డి కొనసాగనున్నారు. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం కూడా సిఎల్పిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని ఈరోజు సాయంత్రం ముఖ్యమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఏఐసిసికి సంబంధించినటువంటి అగ్రనేతలందరూ కూడా హాజరు కావాలని ఇప్పటికే సమాచారం అందించడం జరుగుతా ఉంది. ప్రత్యేక విమానాల ద్వారా అయితే ఈ రోజు హైదరాబాద్ చేరుకుని ఈ రోజు సాయంత్రం 5 గంటలకు మనం ఈరోజు రాజ్ భవన్ లో అయితే ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించినట్టు తెలుస్తాము. ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రిగా కూడా మనం చూసినట్లయితే భట్టి విక్రమార్క పేరు కూడా వినిపిస్తా ఉంది. భట్టి విక్రమార్కను ఉప ముఖ్యమంత్రిగా ప్రకటిస్తూ కూడా ఇక్కడ నిర్ణయం తీసుకున్నట్టు మనకు తెలుస్తా ఉంది. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే మనం చూస్తున్నాం, నిన్నటి నుంచి కూడా ఎన్నికలు పూర్తయిపోయి ఫలితాలు ప్రకటించిన సమయం నుంచి కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలంటూ ప్రజలందరూ కూడా, పార్టీ నాయకులందరూ కూడా ముక్తకంఠంతో వాదిస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలు కూడా ఏకవాక్య తీర్మానంతో ప్రస్తుతం పిసిసి అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి పేరును ఖరారు చేయడం ఒక ఇంత అయితే అందరూ కూడా ఒకటే సమిష్టిగా ముందుకు వెళ్తున్నట్టు congress పార్టీ కనిపిస్తా ఉంది. మనం చూడవచ్చు, ఎన్నికలు ప్రచారాలు మొదలుకొని అభ్యర్థుల ఎంపిక దగ్గర నుండి కూడా అధిష్టానం తుది నిర్ణయం అని చెప్తూనే గతంలో నాయకులు అందరూ కూడా అగ్రనేతలే కానీ ఇప్పుడు పిసిసి అధ్యక్షులు అందరూ కూడా కలిసి పని చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో అయితే అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో అభ్యర్థి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎంపిక కూడా పూర్తి స్థాయిలో ఏకవాక్య తీర్మానంతో రేవంత్ రెడ్డిని ప్రకటించి ఏఐసిసి కూడా పంపించిన ఆమోదం కోసం ఏఐసిసి అగ్రనేతలు కూడా తెలపడం జరిగింది. దీనికి సంబంధించి బహిరంగంగా ప్రకటన అయితే మరికొద్ది సేపట్లో చేయనున్నారు. ఇప్పటికే డికే శివకుమార్ అయితే మీడియాతో మాట్లాడారు. ఈ సంబంధించినటువంటి సమావేశానికి సంబంధించినటువంటి వివరాలను కూడా తెలపడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఐక్యత ఏదైతే ఉందో గెలుపొందినటువంటి అభ్యర్థులందరూ కూడా ఏకవాక్య తీర్మానంతో అధిష్టానానికి కట్టుబడి ఉన్నటువంటి ఈ యొక్క సందర్భాన్ని అయితే చాలా అభినందనీయమని చెప్పేసి ఆయన కూడా అనడం జరిగింది. ఇదే క్రమంలో రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో అయితే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నట్లయితే మనకు తెలుస్తా ఉంది. ఈ రోజు సాయంత్రమే ముహూర్తం ఖరారు చేసినట్టు తెలుస్తా ఉంది. ఈ రోజు సాయంత్రం 5 గంటలకైతే రాజ్భవన్ కేంద్రంగా గవర్నర్ తమిళిసై నేతృత్వంలో ఇప్పటికే అక్కడ ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు మనకు కొంత సమాచారం అందుతున్న నేపథ్యంలో మరికొద్ది సేపట్లోనే ఇక్కడి నుంచి అందరూ కూడా బయలుదేరి మనం గాంధీ భవన్ చేరుకొని అక్కడి నుంచి రాజ్భవన్ కు వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా అందరి ఆమోదం మేరకే ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకుంటున్నట్లు ఇక్కడ నాయకులు అయితే చెప్తా ఉన్నారు. అక్కడ అనుబంధంగా చాలా మంది నాయకులు కూడా లోపల ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడంతో పాటు ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి చాలా మంది నాయకులు అయితే వచ్చి చేరడం జరిగింది. వారందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో మూడో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిని ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. అభిమానులు అందరూ కూడా ఇక్కడికి భారీ ఎత్తున తరలి వస్తున్నారు. మరికొద్ది సేపట్లోనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటన అనేది పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్లడం నేపథ్యంలో ఈరోజు సాయంత్రానికి ఎంతమంది హాజరవుతారు? ఎందుకంటే అభిమానులను ఆపడం కొంచెం కష్టతరమైనప్పటికీ కూడా వివిధ జిల్లాల నుంచి కూడా ఈ రోజే తుది రోజు, ఈ రోజు ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేస్తారు అన్నటువంటి అంశం వివిధ జిల్లాలకు కూడా చేరుకున్న నేపథ్యంలో చాలా మంది అభిమానులు అయితే హోటల్ పరిసర ప్రాంతాలలో భారీ సంఖ్యలో చేరుకున్న నేపథ్యంలో ఇక్కడ చాలా ట్రాఫిక్ ను నిరోధించే ట్రాఫిక్ ను ఇక్కడ సమస్యలు కూడా ఏర్పడతా ఉన్నాయని చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తొలి 2 పర్యాయాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన అనంతరం తెలంగాణ ప్రకటించినటువంటి congress పార్టీ తొలిసారి గతంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం పట్ల congress శ్రేణుల్లో అయితే చాలా ఉత్సాహం కనిపిస్తుందని చెప్పవచ్చు గురు.
అయితే రామ్ ప్రసాద్, సీఎం ఎంపిక అనేది ఏకవాక్య తీర్మానం పైన congress లో ఉన్న సీనియర్ల వాదన ఎలా ఉంది?
రైట్, మనం చూడవచ్చు ఎలాంటి వాదనలకు తావివ్వకుండానే సీనియర్లందరూ కూడా అధిష్టానం దృష్టికి అయితే మనకైతే సమావేశంలో చర్చ జరగడం తెలుస్తా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో సమిష్టి కృషితో తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు 65 సీట్లను సాధించినటువంటి congress పార్టీ సమిష్టిగానే ముందుకు వెళ్ళాలి. ఎలాంటి మనం చూడవచ్చు ఇప్పటికే గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రకటన చేసిన నేపథ్యంలో ఎలాంటి ప్రకటనలు కానీ ఎలాంటి విమర్శలు కానీ తావివ్వకుండా అయితే congress పార్టీ నాయకులందరూ కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితులను మనం అయితే చూడవచ్చు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మూడో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కొనసాగనున్నారు. ఈ రోజు సాయంత్రం ప్రమాణ స్వీకారం చేయడంతో పాటు ఉప ముఖ్యమంత్రిగా మనం చూసినట్లయితే భట్టి విక్రమార్క కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు మనకు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు కూడా మనం చూడవచ్చు. సుమారు 2 గంటల ముందు నుంచి ఏర్పాట్లు ప్రారంభించిన నేపథ్యంలో సాయంత్రం 5 గంటలకు మాత్రం రాజ్భవన్ పరిసర ప్రాంతాలలో అయితే భారీ భద్రతను ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ ముఖ్యమంత్రి ప్రధాన స్వీకారోత్సవం అయితే కార్యక్రమం అయితే జరగనున్నట్టు మనకు తెలుస్తా ఉంది.
అయితే రాంప్రసాద్, నిన్న మొన్నటి వరకు భిన్న స్వరాలు వినిపించిన నేపథ్యంలో అందరూ ఒకే తాటిపైన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా?
మనం చూడవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ ప్రతి కార్యకర్త, ప్రతి అభిమాని, ప్రతి నాయకుడు, ప్రతి ఎమ్మెల్యే కూడా చెప్పేది ఒకటే విషయం, congress పార్టీ సమిష్టి విజయం అని చెప్తున్న నేపథ్యంలో ప్రజలందరూ సహకరించి congress పార్టీని ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు దిశగా ఆమోదించి ఓట్లేసి గెలిపించిన నేపథ్యంలో ఎలాంటి విమర్శలకు తావివ్వకుండా అయితే చాలా సంపూర్ణ మద్దతు congress పార్టీ అధికారంలోకి వచ్చి ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకున్న నేపథ్యంలో ముఖ్యంగా మనం చూడవచ్చు ఇక్కడ నాయకులందరూ కూడా సమిష్టిగా ముందుకు సాగుతూ అధిష్టానాన్ని తుది నిర్ణయం, అధిష్టానం ఎవరికి ప్రకటించినా కూడా వారికి మద్దతు ఇచ్చే విధంగా అయితే ఇక్కడ నిర్ణయం తీసుకుంటామని చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎలాంటి విమర్శలకు తావివ్వకుండా అయితే సీనియర్లందరూ కూడా సహకరించి పూర్తి బాధ్యత కూడా అధిష్టానం పైన వేయడం జరిగింది. అధిష్టానం నుంచి తుది నిర్ణయం ప్రకటించిన అనంతరమే ఆ యొక్క నిర్ణయాన్ని గౌరవిస్తామంటూ కూడా ఏకవాక్య తీర్మానంలో పేర్కొనడం మనకు తెలుస్తుంది.
అయితే రాంప్రసాద్, అంతా సజావుగా సాగి రేవంత్ ప్రమాణ స్వీకారం చేస్తే అతనితో పాటు ఉప ముఖ్యమంత్రిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి?
రైట్, మనం చూడవచ్చు ఇప్పుడు సీఎల్పీ నాయకుడిగా ఉన్నటువంటి ఇప్పుడు ఈ రోజు ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న నేపథ్యంలో అనంతరం ఉప ముఖ్యమంత్రిగా అయితే మల్లు భట్టి విక్రమార్క పేరును కూడా వాళ్ళు ఏకవాక్య తీర్మానంలో పేర్కొన్నట్టు మనం తెలుస్తా ఉన్నాం. ఇదే క్రమంలో మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే మనకు 2 పేర్లు మాత్రమే వినపడుతున్నాయి. ఒకటి రేవంత్ రెడ్డి, ఒకటి భట్టి విక్రమార్క కావడంతో ఈ క్రమంలో పూర్తి స్థాయిలో కూడా అభ్యర్థులందరూ కూడా ఏకవాక్య తీర్మానంతో తెలిపిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా అయితే రేవంత్ రెడ్డి కొనసాగనున్నాడు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా అయితే మనం భట్టి విక్రమార్క పేరును కూడా ఇప్పటికే ఖరారు చేసినట్టయితే మనకు సమాచారం అందింది. ఇప్పుడు
అయితే రాంప్రసాద్, రేవంత్ సీఎం గా ప్రకటిస్తే సీఎల్పీ నేతగా ఎవరు ఎన్నుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఇప్పుడు సీఎం గా ప్రకటించినటువంటి అభ్యర్థులే ముఖ్యమంత్రిగా కొనసాగనున్న నేపథ్యంలో ఇప్పుడు సీఎల్పీ నేతగా అయితే సిఫారసు చేసిన అనంతరం అయితే ఖచ్చితంగా ఆమోదం పొందిన అనంతరం అక్కడి నుంచి ఇక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా ప్రకటించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏ తుది నిర్ణయం కోసం అయితే ఎదురు చూస్తా ఉన్నారు గురు.
Okay right, thank you Ramprasad.
Congress శాసనసభ పక్ష తొలి సమావేశం ఏఐసిసి పరిశీలకుల మధ్య హైదరాబాద్ లో జరిగింది. Karnataka deputy CM DK Shivakumar AICC నుంచి వచ్చిన దూతల సమక్షంలో ఈ సమావేశం నిర్వహించారు. ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే కూడా సమావేశానికి హాజరయ్యారు. ఇక సీఎల్పీ నేత ఎంపిక బాధ్యతను congress అధిష్టానానికి అప్పగిస్తూ ఏకవాక్య తీర్మానాన్ని పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టగా దానిని మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బలపరిచారు. గచ్చిబౌలిలోని ఎల్లో హోటల్లో దాదాపు గంట పాటు సీఎల్పీ సమావేశం జరిగింది. ఇక congress నుంచి గెలిచిన కొత్త ఎమ్మెల్యేలు అంతా మీటింగ్ కు హాజరయ్యారు. సమావేశం తర్వాత భేటీలో తీసుకున్న నిర్ణయాన్ని మీడియాకు వెల్లడించారు డీకే శివకుమార్. ఇక సీఎల్పీ నేత ఎంపికలో congress కు ఒక విధానం ఉందని, దానికి తగ్గట్టుగానే నిర్ణయం తీసుకుంటామని మాణిక్యరావు ఠాక్రే, డీకే శివకుమార్ వెల్లడించారు. congress శాసనసభాపక్ష తొలి సమావేశం ఏఐసిసి పరిశీలకుల మధ్య హైదరాబాద్లో జరిగింది. Karnataka deputy CM DK Shivakumar AICC నుంచి వచ్చిన దూతల సమక్షంలో ఈ సమావేశం నిర్వహించారు. ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్రావు ఠాక్రే కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. సీఎల్పీ నేత ఎంపిక బాధ్యతను congress అధిష్టానానికి అప్పగిస్తూ ఏకవాక్య తీర్మానాన్ని పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టగా దానిని మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బలపరిచారు.
గచ్చిబౌలిలోని ఎల్లో హోటల్లో దాదాపు గంట పాటు సీఎల్పీ సమావేశం జరిగింది. congress నుంచి గెలిచిన కొత్త ఎమ్మెల్యేలు అంతా మీటింగ్కు హాజరయ్యారు. సమావేశం తర్వాత భేటీలో తీసుకున్న నిర్ణయాన్ని మీడియాకు వెల్లడించారు డీకే శివకుమార్. ఇక సీఎల్పీ నేత ఎంపికలో congress కు ఒక విధానం ఉందని, దానికి తగ్గట్టుగానే నిర్ణయం తీసుకుంటామని మాణిక్యరావు ఠాక్రే, డీకే శివకుమార్ వెల్లడించారు. కొత్త సీఎల్పీ నాయకుడు ఎవరనేది మరో 2 గంటల్లో ఏఐసిసి అధిష్టానం వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. ఏకవాక్య తీర్మానాన్ని బలపరిచిన వారిలో తుమ్మలతో పాటు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజ నరసింహ, కోమటిరెడ్డి, సీతక్క, కొండ సురేఖ, బాలు నాయక్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆది శ్రీనివాస్, శ్రీధర్ బాబు తదితరులు ఉన్నారు. congress పార్టీకి అవకాశం ఇచ్చిన తెలంగాణ ప్రజలకు సీఎల్పీ కృతజ్ఞతలు తెలియజేసింది. అలాగే ఎన్నికల్లో congress విజయానికి వెన్నుదన్నుగా నిలిచిన పార్టీ అధిష్టానానికి కూడా సీఎల్పీ కృతజ్ఞతలు తెలియజేసింది. ఏకవాక్య తీర్మానాన్ని ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే పంపామని, ఆయనే కొత్త సీఎల్పీ నేతను ఎంపిక చేస్తారని డీకే శివకుమార్ వెల్లడించారు.